మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. మూడు గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తని బిగ్గరగా కేకవేసిన ఆ మాటలకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థము. స్తోత్రం దేవా, ఈ యొక్క సమయంలో ఈ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని నమ్మ పరమ తండ్రి. పిల్లలు గమనించాలి, మధ్యాహ్నకాల సమయంలో ఉన్నటువంటి ప్రాముఖ్యతను గురించి మనం తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు బైబిల్లో గమనించినట్లయితే చాలా అద్భుతమైన విషయాలు ఇక్కడ అపోస్తలుల గారి మూడో అధ్యాయంలో మనం గమనించినట్లయితే పేతురు యోహాన్లు అద్భుతం చేసినటువంటి కార్యము, మరి అస్వస్థత అద్భుతమైనటువంటి స్వస్థత జరిగినటువంటిది మధ్యాహ్న కాలమే. అలాగే కొర్నేలుని దేవుని యొక్క దూత దర్శించింది కూడా మధ్యాహ్న కాలమే. పౌలును యేసుక్రీస్తు ప్రభువారు దర్శించింది కూడా మధ్యాహ్నకాల సమయం. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ప్రాణం అర్పించింది అద్భుతమైనటువంటి సమయం మధ్యాహ్న కాలమే. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో దేవుడు చాలా అద్భుతమైన కార్యాలు. ఎందుకని యేసుక్రీస్తు ప్రభువారు మధ్యాహ్నకాల సమయంలోనే ఈ యొక్క మరి ప్రాణాన్ని అర్పించాడు అని మనం గతంలో చాలా విషయాలు మనం తెలుసుకుంటూ వచ్చి ఉన్నాం. ధర్మశాస్త్రం చేయలేనటువంటిది మరి దేవుడు చేశాడు. ధర్మశాస్త్రం ప్రకారం జరగనటువంటి కార్యాలను దేవుడు చేశాడనమాట. కాబట్టి ప్రియులు గమనించాలి, ధర్మశాస్త్రం కూడా ప్రజల యొక్క పాపాలకు సంపూర్ణ విడుదల ఇవ్వలేకపోయింది. పాపం చేసిన ప్రతివాడు యాజకుని మీద ఆధారపడవలసిందే ఆ రోజుల్లో. అందుకే ఆ దేవాది దేవుడు మానవ రూపాన్ని ధరించి యేసుక్రీస్తు ప్రభువారుగా ఈ లోకానికి వచ్చి మేకల యొక్క కోడిల యొక్క రక్తము, ఆ రక్తంతో కాకుండా తన స్వరక్తంతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం చూడొచ్చు మనం. అక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఈ భూమి మీద నడయాడినటువంటి కాలమున యెరూషలేము దేవాలయంలో కూడా ఇటువంటి తెర ఉండేటువంటిదని చెప్పేసి మీరు గమనించాలి ప్రియులారు. ఆ పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ప్రాణం విడిచినప్పుడు ఈ తెరపై నుంచి కిందకి వరకు కూడా రెండుగా చినిగిన మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం యాభై యాభై ఒకటి వచనాలు చూడొచ్చు మనం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా మనకు అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించేటువంటి మార్గం తెరవబడిందనమాట. దేవుడు ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, ఆ వ్రాతరూప వ్రాత వ్రాతరూపకమైనటువంటిది ఇక్కడ ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండినటువంటి పత్రాన్ని మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేయి వ్రాతను తుడిచివేసి మనకు అడ్డం లేకుండా దానిని ఎత్తివేసి కొలసి రెండు పదమూడు నుంచి పదిహేను వరకు మనం చూడొచ్చు. మన మీద ఉన్న రుణము, వ్రత పత్రము, చేవ్రత అన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ మరణం ద్వారా కొట్టివేయబడ్డాయి. హల్లెలూయా. ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగ చేయబడ్డారో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడ్డారు. రోమాపత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఆదాము అవిధేయత వలన మనం పాపులుగా జన్మించాం. యేసుక్రీస్తు ప్రభువు విధేయత వలన మనం నీతిమంతులుగా చేయబడ్డాం. అంటే ఆయన శిలువ రక్తం ద్వారా మనం కడగబడినప్పుడు ఆయన నీతి రాజ్యానికి వారసులమవుతాం అనమాట. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనకి దేవుడు మధ్యవర్తిగా యాజకుడు ప్రియులు గమనించాలి, ఇక్కడ మనకు దేవునికి మనకి దేవునికి మధ్యవర్తి ఎవరు? యాజకుడు కాదు, మరెవరు? నేటి సేవకుడు కాదు, పాస్టర్ లేక మరి లేకపోతే ఫాదరు బిషప్ కూడా కాదు. యేసుక్రీస్తు ప్రభువారే మనకు మధ్యవర్తి. ఆయన శిలువ మరణం ద్వారా ధర్మశాస్త్రం కొట్టివేయబడింది, అడ్డతెర చినిగిపోయింది, అడ్డుగోడ పగలగొట్టబడింది, పడగొట్టబడింది. మనం అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించాలంటే యేసుక్రీస్తు ప్రభువారే మార్గం. దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు అనేటువంటి నరుడు అనమాట. మొదటి తిమోతి రెండు ఐదు. కేవలం మనం చేయవలసింది యేసుక్రీస్తు ప్రభు అని చెప్పి నీ నోటితో ఒప్పుకోవాలి. దేవుడు మృతుల్లో నుంచి లేచినని చెప్పి మన హృదయం మందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడతావు. హల్లెలూయా. రోమపత్రిక పదోధ్యాయం తొమ్మిదో వచనం మీరు చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు, అంటే యేసు ప్రభు ఆరు గంటల సిలువలో వేలాడి మూడు గంటలకు ప్రాణాన్ని అర్పించాడు. ఎందుకంటే ఇక్కడ ఆదామవ్వలు అపవాది చేత మోసగించబడక మునుపు అది వారిని అనుక్షణం వెంబడించింది. వారు చేసేటువంటి వాటన్నిటిని గమనిస్తూ వచ్చాడు సాతానుగాడు. ప్రియులు గమనించాలి, ఊరికనే మోసపోలేదు సాతానుగా. ఆ వమ్మలో వెంబడించాడు సాతానుగాడు, సహవాసం చేశాడు. హల్లెలూయా. తన యొక్క మాయ మాటలతో వాడు లోపరుచుకునేందుకు కుయుక్తితో మైభ్యపెట్టి ఉండొచ్చు. ఆరు గంటల పాటు వారిని పడగొట్టేందుకు అనేకమైన రకాలుగా వారి మనస్సులపై ఖచ్చితంగా దాడి చేస్తుంటాడు. అంటే అపవాది తన యొక్క ప్రభావాన్ని వారిని వారిని పాపంలోనికి పడగొట్టేందుకు ఉపయోగించి ఉంటాడు. వాడు ముఖ్యంగా హవ్వను అపవాది తన ప్రభావంతో భ్రమింపజేసి మెల్లమెల్లగా తన వైపు ఆకర్షించుకుని ఉంటాడు. తన వశంలోనికి వెళ్ళినటువంటి హవ్వ దేవుని యొక్క ఆజ్ఞను మర్చిపోయింది, దయ్యపు మాటలకు లోబడిపోయింది. అపవాది వలలో చిక్కుకున్నటువంటి హవ్వ ఏమైంది? ఒంటరి ఒంటరిని చేసి ఒంటరిగా ఉన్నప్పుడు చూసి ఇది నిజమా అని చెప్పి సైతానుగాడు అనుమానం పుట్టించాడు. మీరు చావనే చావరు, దేవతలవలే ఉంటారని చెప్పి అబద్ధమాడాడు సైతానుగాడు. కన్నులు మరి కన్నులకింపైనటువంటి ఆ పండు చూసి ఆ పండుపై నేత్రాశ పుట్టించాడు. ఆ పండుని తినేటట్లు చేసి పతనానికి గురి చేశాడు. పిల్లలు గమనించాలి, ఆదామవ్వలు ఇద్దరు కూడా పండుని తిని పాపులైపోయారు. అలా ఆరు గంటల సాతానుగాడు వీరిని చెరపట్టి పాపానికి శాపానికి గురి చేసి మానవకోటి పతనానికి కారణమయ్యాడు. ఆరు గంటలు. కాబట్టి ఆ ఆరు గంటల పాటు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో వేలాడవలసి వచ్చింది. వేదన అనుభవించాడు, ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు, ముఖంపై ఉమ్మి వేయించుకున్నాడు, అరచేతులతో గుద్దించుకున్నాడు, బల్లెంతో పొడవబడ్డాడు, దూషించబడ్డాడు. ఇన్ని చేసిన ఆయన ఒక్క మాట కూడా పలకలేదు, మౌనం దాల్చాడు. భరింపలేనటువంటి శిలువ వేదనలో సహితం తన బాధ్యతను ఆయన మరచిపోలేదు. తన తల్లి బాధ్యతను తన మరి బహుగా ప్రేమించినటువంటి శిష్యునికి అప్పగించాడు. జనసమూహము స్త్రీలు ఏడ్చుచూ ఉంటే నా నిమిత్తం ఏడవకుండా మా మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడవండి అని చెప్పి తన అపారమైనటువంటి ప్రేమను వారిపై చూపించాడు యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మరి ఆ గరుకు మార్గంలో బరువైనటువంటి సిలువ వీపు మీద మోసుకుని నడిచినటువంటి అరికాలు మొదలుకుని తలకు ముళ్ళ కిరీటం వరకు, అంటే అరికాలు మొదలుకుని తల వరకు కూడా సాతాను చేత ఆదాము అవ్వల మోసగించబడి చేసినటువంటి పాపమంతటి కొరకు యేసుక్రీస్తు ప్రభువు సిలువ నలగొట్టబడ్డాడు. ఆజ్ఞను అతిక్రమించి తెచ్చుకున్నటువంటి శాపమంతటి కొరకు ఆయన సిలువలో మన కొరకు మనకు బదులుగా శిక్షను అనుభవించాడు. ఆదాము అవ్వల పండు తిన్నప్పుడు అది రక్తంలో కలిసిపోయి ఉంటుంది ప్రియులారా. అందుకే ప్రభువారు తన రక్తపు బిందువులు, రక్తపు బొట్టు, చివరి రక్తపు బొట్టు కూడా సిలువలో కార్చాడు. మానవ జాతి పాపభరితమంతా కూడా, ఆ పాపభారాన్నంతా కూడా మరి తండ్రి ప్రభు వీపుపై మోపాడు. ఆ పాప శాప భారం యొక్క బరువుకు మరి గట్టిగా కేక వేసి, తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పగించుకున్నాను అని చెప్పి మధ్యాహ్నం మూడు గంటలకు ప్రాణం అర్పించాడు మన యేసయ్య. అది మధ్యాహ్నం మూడు గంటలకు ఉన్న ప్రాముఖ్యత. అందుకనే ఖచ్చితంగా మధ్యాహ్నం దేవుని సన్నిధిలో గడపటానికి సమయాన్ని కేటాయించాలి. ఒకవేళ దేవుడు ఆదాముని ఏదైనా తోటలో నుంచి పంపేసి ఉండకపోతే ఏం జరిగేది? ఎందుకని దేవుడు ఆదాముని ఏదైనా తోట నుంచి పంపేశాడు? ఎందుకని ఆ జీవవృక్ష ఫలాలు తినకుండా చేశాడు? ఎందుకని పంపేసి మరలా వస్తాడని చెప్పి దేవదూతను కావలగా పెట్టాడు? దేవుడు ఎంతో ప్రేమించి చేసుకున్నటువంటి వ్యక్తిని ఎందుకు అలా చేశాడు? మరి పండు తినంతరాన్ని వనం నుంచి ఎందుకు పంపేశాడు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటుంటారు. ప్రియులారా గమనించాలి, ఇక్కడ ఒక అమూల్యమైనటువంటి సత్యాన్ని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. నిజంగా దేవుడు ఆదాముని ఎందుకని తరిమివేశాడు ఆ ఏదైనా వనం నుంచి అంటే, అలా పంపివేసి ఉండకపోతే ఆయన ఆదాము ఏం చేసేవాడు? ఖచ్చితంగా జీవవృక్ష ఫలమును తిని నిరంతరము జీవించేవాడు. మరి వాళ్ళు తిన్న పండు ఏంటి? తెలివితేటలు ఇచ్చేటువంటిది, కళ్ళు తెరవబడేటువంటిది. కానీ జీవవృక్ష ఫలం తింటే జీవిస్తారే ఉంటారు, ఇంకా వాళ్ళకి మరణం ఉండదు, నిరంతరం జీవించేటువంటి వాడు. కానీ ఇప్పుడు ఏమైపోడు? ఆదాము పాప అయిపోడు. ఈ పాపి నిరంతరం జీవిస్తే పాపపు జీవితమే నిరంతరం ఉంటుంది. ఇంకా ఆదాముకు చావు అనేది సంభవించేటువంటిది కాదు. అతను నిరంతరం పాపంలోనే, పాపంతోనే, పాపిగానే జీవించి ఉండేటువంటి వాడు. కాబట్టి అతని శరీరానికి ఆత్మ కూడా మరణం అనేది ఉండేది కాదు. కాబట్టి ప్రియులు గమనించాలి, అతడు చిరకాలం కూడా చిరంజీవిగా జీవించేటువంటి వాడు కాబట్టి, పాపిలా జీవించేవాడు కాబట్టి, అయితే దేవుని యొక్క గొప్ప ప్రణాళికను బట్టి అతనిని తిరిగి కరుణించటానికి ఆ తోట నుంచి వెళ్ళగొట్టేసేసి యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళగొట్టింది ఎందుకనంటే మళ్ళా తిరిగి రప్పించడానికే. పాపిగా వెళ్ళగొట్టాడు, పరిశుద్ధుడిగా తిరిగి రప్పించడానికి, ఓడిపోయినటువంటి వ్యక్తినిగా పంపించాడు, జయించేవానిగా చేసి మళ్ళీ జీవవృక్ష ఫలాలు తినిపించానంటున్నాడు ప్రకటన గ్రంథంలో. ఇక్కడ ఏ వృక్ష ఫలాలు అయితే తినవద్దని పంపివేశాడో అదే వృక్ష ఫలాలు తినేటువంటి అవకాశాన్ని మళ్ళీ ప్రకటన గ్రంథం దేవుడిస్తున్నాడు. మీరు గమనించినట్లయితే అక్కడ చాలా అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, గమనించాలి. ఏ వృక్ష ఫలాలు అయితే తినొద్దన్నాడో మళ్ళీ ప్రకటన గ్రంథంలో జయించిన వానికి జీవవృక్ష ఫలాలు తినిస్తాను అని చెప్పి అక్కడ చాలా స్పష్టంగా దేవుడు తెలియజేస్తున్నాడు అనమాట. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ గొప్ప ప్రణాళిక ఉన్నది యేసుక్రీస్తు ప్రభు వారిది.
ప్రభువారు చనిపోయి సమాధి చేయబోయి మూడవ దినం మృత్యుంజయుడై మరణం నుంచి జయించి తిరిగి లేచాడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో రాయబడిన ప్రతి వచనము నెరవేర్చబడింది. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుడిగా ఉన్నటువంటి అరమతయ యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతుని వద్ద వెళ్ళి యేసు ప్రభువారి యొక్క దేవాలయ దేహాన్ని ఇమ్మని చెప్పి అడిగాడు. మరి పిలాతు దాన్ని అప్పగించగా అతను మరి మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఏడు యాభై ఎనిమిదిలో చూడొచ్చు, ఆ ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. యెషయా యాభై మూడు తొమ్మిదిలో ఇలా పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలు చెప్పిన ప్రతి మాట నెరవేర్చబడింది. ప్రభు సమాధి నుంచి లేచి నలువది దినములు తన శిష్యులు కాకపడుతూ వచ్చాడు. హల్లెలూయా. అందుకనే ఆ యొక్క ప్లేస్లో నుంచి, ఆ యొక్క ఏదైనా వనములోంచి నెట్టివేయబడ్డాడు పాపిగా. మళ్ళా ప్రకటన గ్రంథంలో చూసేసరికి మళ్ళా పరిశుద్ధుడిగా దేవుని రక్తం చేత కడగబడినటువంటి వాడుగా యేసుక్రీస్తు ప్రభు వచ్చి రక్తం చిందించాడు కాబట్టి ఆ రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధుడై మళ్ళా జీవవృక్ష ఫలాలు తినేటువంటి అవకాశాన్ని మళ్ళీ మనిషి పొందుకున్నాడు. దేవుని యొక్క ఉద్దేశం మనిషిని దూరం చేసుకోవటం కాదు, తరిమేయటం కాదు, మరి అది కాదు. కానీ మళ్ళా దేవుడు అవకాశం ఇస్తున్నాడు, కానీ రాంగ్ వేలో కాదు, రైట్ వేలో అనమాట. కాబట్టి ఇలాగ ఈ విధంగా ఆదాము అవ్వలు చేసినటువంటి వాళ్ళ ఆ ఆరు గంటల శోధన గురై ఉండొచ్చు. సాతానుగడు మోసగించాడు, మోసపోయాడు. మళ్ళీ ఆ మోసం రూపుమాపటానికి యేసుక్రీస్తు ప్రభు ఆరు గంటల పాటు ఆ సిలువలో వేలాడి రక్తాన్ని కార్చి ఆ సైతానుగాడి యొక్క మరి క్రియలన్నిటిని కూడా లయపరిచి సైతానుగాడి తలను చితక్కొట్టాడు. ఆది కాండంలో ఉంటుంది కదా, స్త్రీ మా నువ్వు వాని మడ మీద నువ్వు కరిస్తే నీ తల చితక్కొడతాడు అని ఉంటుంది స్త్రీ సంతానం. కాబట్టి వాని తలని దేవుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు ప్రభువు సిలువలో చితక త్రొక్కాడు. ఆ సిలువ రక్తంలో నువ్వు కూడా కడగబడ్డావా? ఒక్కసారి ఆలోచించి, యేసు రక్తం ద్వారా కడగబడ్డావా? యేసు రక్తాన్ని స్వీకరించావా? నమ్మి బాప్తిసం పొంది యేసు రక్తంలో నువ్వు కడగబడ్డావా? ఖచ్చితంగా నమ్మి బాప్తిసం పొందండి, యేసు రక్తం ద్వారా కడగబడండి ప్రతి వారు కూడా. ఇక్కడ ఆరు వందల అరవై ఆరు త్రిబుల్ సిక్స్ అనేటువంటిది మృగం, అంటే సాతాను తలను ఇక్కడ సిలువలో చితక తొక్కేందుకు ఆయన ఆరు గంటల సిలువలో వేలాడాడు. ఆరు గంటలు, గంటకి ఎన్ని నిమిషాలు? అరవై నిమిషాలు. నిమిషానికి ఎన్ని సెకండ్లు? పిల్లలు గమనించాలి, గమనించాలి. ఒక గంటకు అరవై నిమిషాలు, నిమిషానికి అరవై సెకండ్లు. అంటే ఇక్కడ ఈ రెండు వేల పదహారు వందల సెకండ్లు అంటే ఇక్కడ ఆరు గంటలు ఇంటూ ఆరు, ఆ గంటల నిమిషాలకు మారితే అరవై నిమిషాలు ఇంటూ అరవై. ఇక్కడ రెండు వందల అరవై సెకండ్లు ఇంటూ రే ఇరవై ఒక్క వేల ఆరు వందల సెకండ్లు ఇంటూ ఇరవై ఒక్క వేల ఆరు వందలు అనమాట. సో మీకు అర్థమవుతుంది అనుకుంటా ఉన్నాను. కాబట్టి ఇక్కడ అపవాది అంత్య దినాల్లో ఈ యొక్క ముద్ర ఉన్నటువంటి వారికి మాత్రమే క్రయ విక్రయాలకు అనుమతి ఉంటుంది. ప్రకటన గ్రంథం పదమూడు పద్దెనిమిది చూసినట్లయితే మరి ఇప్పటికే ఈ సంఖ్యను కొన్ని దేశాల్లో ఆ సూపర్ మార్కెట్లో మాల్స్లో ప్రవేశపెట్టారని మనకు తెలుస్తుంది. నిజమైనటువంటి క్రైస్తవులు చావుకైనా సిద్ధపడతారు, కానీ ఈ సంఖ్యను ముద్రించుకునేందుకు మాత్రం, ఉపయోగించుకునేందుకు కానీ ఇష్టపడరు.
అయితే ఈ దినాల్లో కొంతమంది విశ్వాసులు, సేవకులు, బైబిల్ కాలేజీలు నడిపేటువంటి వారు కూడా తమ యొక్క మొబైల్ ఫోన్లకు ఈ యొక్క సంఖ్యను వాడుతున్నారు. పిల్లలు గమనించాలి, చాలా జాగ్రత్తగా వినాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆనాడే ఆరు గంటల సిలువలో వేలాడి ఆ మృగం యొక్క తలను త్రొక్కేశాడు. కాబట్టి సాతానుగాడు పూర్తిగా లయపరచబడ్డాడు. గమనించాలి. మనం ప్రార్థనలో ఉంటే వాడు మనల్ని ఏమీ కూడా చేయలేడు. హల్లెలూయా. ప్రియులు గమనించాలి. అపవాదిగాడు దేవుని దగ్గరనే ఉన్నాడు. దేవుని దగ్గర ఉన్నప్పుడు ఏం చేశాడు? ఆయన స్థానాన్ని ఆశించాడు. ప్రభు వద్దనే ఉన్నాడు, ఆయనే అప్పగించాడు. వింటున్నారా? అపవాదిగాడు మరి లూసిఫర్గా దేవుని దగ్గర ఉన్నప్పుడు దేవుని స్థానాన్ని ఆక్రమించాడు. అదే అపవాది మరి యూదాలో దూరి ప్రభు వద్ద ఉన్నాడు. అప్పుడు ఏం చేశాడు? ఆయన అప్పగించాడు. ఈ రోజున మన మధ్యలోనే ఉన్నాడు అపవాదిగాడు. మనలను పాతాళానికి అప్పగించేందుకు కాసుకొని కూర్చున్నాడు. వింటున్నారా? యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర ఉన్నప్పుడు, పరలోకంలో ఉన్నప్పుడు యేసు ప్రభువారి యొక్క దేవుని యొక్క స్థానాన్ని ఆశించాడు. అలాగే యేసు ప్రభువారు భూలోక రాజ్యంలోకి వచ్చినప్పుడు ఈ యొక్క యూదాను వాడుకున్నాడు. అంటే యేసు ప్రభువారితోటే ప్రభు దగ్గరే ఉన్నాడు సైతానుగాడు. ఎందుకని? ఆయన అప్పగించడానికి. ఈ రోజున మన మధ్యలోనే ఉన్నాడు సైతానుగాడు. ఎందుకనంటే మనలను పాతాళానికి అప్పగించడానికి కాసుకుని కూర్చున్నాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, సైతానుగాడు మాయలో పడిపోవద్దు. హల్లెలూయా. ఇక్కడ పేతురుని గుర్తు తెచ్చుకోండి. ఆ మధ్యాహ్నకాల సమయంలో మూడు గంటల ప్రార్థనా కాలంలో వెళ్తూ ఉండగా అద్భుతమైనటువంటి స్వస్థతను జరిగించింది ఎప్పుడంటే మధ్యాహ్న కాలమే. అలాగే కొర్నేలుని దేవుని దూత దర్శించింది మధ్యాహ్న కాలమే. పౌలుని యేసుక్రీస్తు ప్రభువారు దర్శించింది మధ్యాహ్న కాలమే. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ప్రాణం అర్పించింది ఈ మధ్యాహ్న కాలమే. ఇదే మధ్యాహ్న కాల సమయం యొక్క ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత మీరంతా కూడా గమనించాలి. దయచేసి ఒక తీర్మానం చేసుకోండి, ప్రార్థనకు మోకాళ్ళు ఉంచుదామని చెప్పి. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ యొక్క మధ్యాహ్నకాల సమయం, పానార్పణ సమయం, ప్రభు పాద సన్నిధిలో చేరి ప్రార్థించి ప్రపంచాన్ని కదిలించేటువంటి ప్రార్థనా వీరుల గుంపులో చేరతాను, చేరాలి అని చెప్పేసేసి ప్రభు యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని అందరూ నేను బ్రతిమాల్చున్నాను. ప్రభు నామం స్తుతించబడును గాక. మన ప్రభు యేసుక్రీస్తు వారు కృప మీకు తోడుగా ఉండాలి. ఖచ్చితంగా మీరు తీసుకునే నిర్ణయము మీ జీవితాన్ని మార్చివేస్తుంది. కాబట్టి మధ్యాహ్నకాల సమయంలో జరిగిన అద్భుతాలు బైబిల్లో ఎన్నో వింటా వచ్చినాం. ఇంత విన్న తర్వాత కూడా ఈ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నట్లయితే జాగ్రత్త ప్రియులరా. ప్రార్థించవలసిన సమయంలో ప్రార్థించాలి, ప్రభు సన్నిధిలో గడపాలి, ప్రభునామ మహిమార్థంగా మనం జీవిస్తూ ఉండగా ఇంతవరకు ఇన్ని మెసేజ్లు విన్నారు మీరు. ఈ యొక్క మధ్యాహ్నకాల సమయం గురించి, మధ్యాహ్నకాల సమయంలో దేవుడు చేసిన అద్భుతాల గురించి విన్నారు. వీటన్నిటి ద్వారా ప్రభునామం మహింపరచబడాలి. దేవునికి స్తోత్రం. వినలేనటువంటి వారు అన్ని వినండి. చాలా వర్తమానాలని మధ్యాహ్నం గురించి మునుపెన్నడు విన్న రీతిలో. కాబట్టి ఆ పేతురు యోహానులకి ఏంటంటే అనేది ప్రార్థనా కాల సమయమునకు దేవాలయంకి ఎక్కిపోతున్నారు. ప్రార్థనా కాల సమయం.
అపోస్తలుల కార్యం మూడో అధ్యాయం ఒకటో వచనంలో పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున. ఏం కాలం అంటే ప్రార్థనా కాలం. పేతురు యోహాన్లు దేవాలయమునికి ఎక్కి వెళ్ళిచూ ఉండగా, దేవునికి స్తోత్రం. ప్రార్థనా కాలమున, ప్రార్థనా కాలంలో మరి పరిస్థితులు మార్చగలిగినటువంటి వారంగా ఉంటాం. ప్రార్థనా కాలంలో ప్రభుని మరి దేవుని వైపు అనేక మందిని ఆకర్షించే వారుగా ఉంటాం. ప్రార్థనా కాలంలో అడుక్కునే కాలం పోతుంది. ప్రార్థనా కాలంలో పోయే కాలం పోతుంది. అది మంచి కాలంగా మార్చబడుతుంది. కాబట్టి ప్రార్థించడానికి సమయాన్ని ఇచ్చిందాం, ప్రభునామాన్ని మహింపడదాం. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయ వర్తమానాల ద్వారా మీరు అనేక మంది బలపరచబడ్డారు, ఆశీర్వదించబడ్డారని ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుని ప్రభు కొరకు నేను జీవిస్తాను, ఖచ్చితంగా ఈ యొక్క మధ్యాహ్న కాల సమయ ప్రార్థన ద్వారా దేవాది దేవుడు నా జీవితంలో మార్చాడు, అద్భుతాన్ని చేశాడు. హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మొదటి రాకడలో పాపులను రక్షించడానికి వచ్చాడు, ఆయన రెండవ రాకడలో పాపులను శిక్షించడానికి వస్తాడు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, ఆయన రాకడ కొరకు సిద్ధపడండి. అనేక మందిని మీ యొక్క ప్రార్థన ద్వారా సిద్ధపరచండి. ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఎందుకని? ప్రార్థించమని. ప్రార్థిస్తావా? నేడే ప్రారంభిస్తావా? ఈ వర్తమానం వింటున్నటువంటి మీరు మరి మీ యొక్క సహవాసాన్ని దేవుడు కోరుతున్నాడు, ప్రార్థన కోరుతూ ఉన్నాడు. అనేక మంది నశించిపోతున్నారు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థించకుండా, ప్రార్థనా సమయాన్ని కేటాయించకుండా, ప్రార్థనా కాలం మర్చిపోయి జీవిస్తున్నటువంటి వారు ఉన్నారు. అనేక మందిని ఈ సమయంలో ఏకీభవించేలాగా మీరు ప్రోత్సహించండి. మధ్యాహ్న కాల సమయం ఏం చేస్తున్నారని చెప్పి, ఇదిగో చక్కగా మరి ప్రార్థన జరుగుతుంది, రెండున్నర నుంచి మూడున్నర వరకు ఏకీభవించండి అని చెప్పి అనేక మందిని ఎంకరేజ్ చేయండి, దేవుని వైపు నడిపించండి. అటువంటి భాగ్యం ఈ మాటలు వించిన వారందరికీ దేవుడు అనుగ్రహించి అనేక మందిని ప్రభావితం చేసేటువంటి ప్రభావవంతమైన శక్తివంతమైన వ్యక్తులుగా వాడుకొని నడిపించి బలపరచును కాక. ఆమేన్.